శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సంత్ ఏక్నాథ్ మహారాజు వారి యొక్క దివ్య లీలల స్మరణంలో ఒకటవ అధ్యాయంలోనే కొంచెం భాగం గత భాగంలో అనుసరించుకుంటూ వెళుతున్నాం. కొంచెం మిగిలిపోయి ఉంది. ఆ భాగాన్ని మనం పూర్తి చేసుకుంటే మొదటి అధ్యాయం మనం పూర్తి చేసుకున్నట్లే. ముందుగా విఠల బాబా వారికి, అలాగే మాతా నిరంజనానంద సరస్వతి స్వామి వారికి, మాతాజీకి పాదాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఆశీర్వచనాలు అర్థిస్తూ ఇవాళ మనం ఏకనాథ్ మహారాజు గారి లీలల్లో పైఠాన్ పుణ్యభూమి పైఠాన్ పుణ్యభూమి పైఠన్ పుణ్యభూమిని దీని పూర్వనామధేయం ప్రతిష్టానపురం అని పిలుస్తూ ఉండేవారు. ఆ ప్రతిష్టానపురమే కాలానుగుణంగా కాలానుగుణంగా అలాగా అలా అలాగా పైఠన్గా పేరు చెందింది. అయితే ఈ పట్టణంలో సదాచార సంపన్నులైనటువంటి బ్రాహ్మణ కుటుంబాలు, వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలు పుక్కిట పట్టినటువంటి వేద పండితులతో శోభిల్లుతున్నటువంటి పండిత పీ పీఠం కూడా ఒకటి ఉండేది. అయితే ఈ పండిత పీఠంలో బ్రాహ్మణ పరిషత్ అనేది ఒకటి కూడా ఉన్నది. ఈ బ్రాహ్మణ పరిషత్ ఏ తీర్మానాన్ని ఇచ్చినా, ఏం చేసినా అంటే ఏం చేసినా అంటే కాదు, బ్రాహ్మణ పరిషత్ ఇచ్చినటువంటి తీర్మానం తప్పనిసరిగా తూచా తప్పకుండా పాటించవలసి వస్తూ ఉండేది రాజులు. అయితే ఇదే పట్టణంలో సంతు జ్ఞానేశ్వరులు గేదెతో వేదం పలికించి పండితులందరికీ జ్ఞానోదయం కలిగించారు. ఆ పట్టణంలో శుద్ధ స్తోత్రియ బ్రాహ్మణ వంశంలో పదిహేను వందల ముప్పై మూడవ సంవత్సరంలో ఏకనాథ్ మహారాజు వారు జన్మించారు. ఏకనాథ్ మహారాజు వారి తల్లి రుక్మిణీబాయి, తండ్రి సూర్యనారాయణ, తాతగారు చక్రపాణి. వీరి వంశం పూర్తిగా భక్తి మార్గంలో ప్రసిద్ధి చెందింది. వీరి ముత్తాత ప్రసిద్ధ శిఖామణి, ప్రసిద్ధ భక్త శిఖామణి పండరీ భక్తుడు భానుదాస్. వీరి ముత్తాత ప్రసిద్ధ భక్త శిఖామణి పండరీ భక్తుడు భా పండరీ భక్తుడు భానుదాస్. ఆయన తన భక్తి చేత పాండురంగని మెప్పించి గొప్ప ఇత మెప్పించినట్లు గొప్ప కథానికం అంటే ఒక దృష్టాంతం కూడా ఉన్నది. అయితే ఇవాళ మనం మహాభక్తుడు భానుదాసు గురించి స్మరణం చేసుకుందాం. భానుదాసు బాల్యం నుంచి భగవంతుడికి భక్తిని అంటే భక్తితో కీర్తిస్తూ పెద్దల సాంగత్యంతో భగవంతుడు పిలిస్తే పలుకుతాడని వింటూ ఉండేవాడు.
అయితే ఇలా ఎవరైనా పలికాడా అని ఇలా పలికించుకున్న వారిని తాను దర్శించాలని కోరుకుంటూ ప్రతి ఒక్క పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరు దేవుణ్ణి చూసారా, దేవుడితో మాట్లాడేవారా, మీరు పిలిస్తే ఎప్పుడైనా పలికాడా, ఇలాంటి చిలిపి కొంచెం అంటే ఈ కుంటి ప్రశ్నలు వేస్తూ ఉండేవాడు. పిట్ట కొంచెం కూతగల నీ వయసు అనగా మాత్రం రా, నువ్వేమో దేవుణ్ణి చూసావా, దేవుడితో మాట్లాడేవా, దేవుడితో ఎప్పుడైనా పలకరించారా, ఏమిట్రా నీ పనికి మాలిన ప్రశ్నలను పో అని కసిరేస్తుండేవాళ్ళు పెద్దవాళ్ళంతమంది. ఇంకొకసారి ఇటువంటి ప్రశ్నలు అడిగితే మాత్రం బాగుండదని చెప్పేసి కొంతమంది హెచ్చరికలు కూడా ఇస్తూ ఉండేవారు. అయితే భానుదాసుకి మనసులో ఆవేదన ఏమాత్రం తగ్గలేదు, అన్వేషణ తగ్గలేదు, తపన మరింత లాభైపోయింది. పాఠశాలకు వెళ్ళడం, విద్యలు నేర్చుకోవడం దేనికి ధనం సంపాదించడం కోసమైనా వేద పఠనం వలన కానీ, సంధ్యావందనం వల్ల కానీ, కీర్తన వలన కానీ భగవంతుని దర్శించగలిగాము అని ఏ ఒక్కరూ నాకు ఇప్పటివరకు కూడా సమాధానం చెప్పలేదు. అటువంటప్పుడు ఇవన్నీ వృధావే కదా. ఊరి బయట ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళిపోయి రామచంద్రుడు పాదాలు పట్టుకుని నువ్వు మాట్లాడతావా మాట్లాడవా? నువ్వు మాట్లాడకపోతే నా జన్మ వ్యర్థం. నేను నీ పాదాల వద్ద ఇలాగే కూర్చుంటాను, అన్నం నీళ్లు ముట్టకుండా ఇలాగే ఉంటాను, ఇలాగే చనిపోతాను. అలా పో అలా చనిపోని అని అనుకుంటే నేను మాట్లాడుకు నాతోని, నీ నువ్వు ఇలాగే ఉండు, నేను ఇలాగే ఉంటాను అంటూ భీష్మించుకుని కూర్చున్నాడు భానుదాస్. అయితే అలాగే నీరసంతో నిద్రలోకి జారిపోయాడు. రెండు రోజులు గడిచాయి. పాడుపడిపోయినటువంటి దేవాలయం కాబట్టి ఎవరు రారు. మూడవ రోజు ఒక బ్రాహ్మడు ఒరే భాను అంటూ తట్టి లేపాడు. కళ్ళు తెరిచి చూశాడు భానుదాస్. ఆయన ముఖవర్చస్సు దేదీప్యమానంగా ఉంది. తనకు పరిచయమైనటువంటి వ్యక్తి అయితే కాదు. అతని చేతిలో పాయసం గిన్నె ఉంది. ఎవరిని అడిగితే నీకు కావలసిన, ఎవరిని నువ్వెవరివి అని అడిగితే నేను నీకు కావలసిన వాడిని నేను రా, ముందు పాయసం తినరా అని అన్నాడు. ఇంతకీ ఈ పాయసం ఎవరు పంపించారు అని అడిగాడు భానుదాస్. ఇంకెవర్రా, నీ ఎదురుగా ఉన్నటువంటి సన్నిధిలో ఉన్నావో, ఏ ఏ ఎవరి కోసమైతే నువ్వు దెబ్బలాడుతూ నువ్వు మాట్లాడతావా మాట్లాడవా అని భీష్మించి కూర్చున్నావో ఆ సాక్షాత్తు శ్రీరామచంద్రుడే అన్నాడు. ఏమిటి, నా మాట అతనికి వినిపించిందా? అతను స్వయంగా పంపాడా నిన్ను? మరి నాతో అతను ఎందుకు మాట్లాడటం లేదు అంటూ ఈ ఈ పాయసం గిన్నె అందుకుని గుటగుటా తాగేశాడు. శ్రీరామచంద్రమూర్తి వైపు తదేకంగా చూస్తూ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు. మళ్ళా చుట్టూ అంతా దివ్య తేజస్సు, బాహ్య ప్రపంచంతో అతని సంబంధం లేకుండా సమాధి స్థితిలో ఉన్నాడు భానుదాస్. అలాంటి స్థితి నుంచి బయటికి రావడానికి ఏడు రోజులు పట్టింది. కళ్ళు తెరిచి చూస్తే ఆ బ్రాహ్మడు మళ్ళీ దర్శనమిచ్చాడు. మహాత్మా, ఎన్ని రోజులైంది నాకేమో ఏమి అర్థం కావడం లేదన్నాడు. నాయన, ఏడు రోజులైందిరా, నువ్వు బ్రహ్మానందానుభూతిలో లీనమై ఉండడం వల్ల నీకు సమయం వేళ పాళా తెలియకుండా ఉన్నది. నువ్వు ధన్యుడవయ్యేవు, నీ తపస్సు ఫలించింది, శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా నీపై ఉన్నది అని చెప్పి ఆశీర్వదించాడు. అంతలో అదృశ్యం అయిపోయాడు ఆ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి.
అప్పటి నుండి బయటికి వచ్చి ప్రపంచాన్నే చూస్తూ ఉంటే సర్వత్రా నారాయణుడే దర్శనమిస్తున్నాడు. ఏ విధమైనటువంటి సందేహాలు సంశయాలు లేవు. ఇలా ఎటు సర్వకాల సర్వావస్థలయందు సర్వత్రా నిండి ఉన్నటువంటి నారాయణుని ఏ విధంగా ఆరాధించాలి? పుష్పాలతోనా, నైవేద్యాలతోనా? కాదు కాదు, ఆకలితో ఉన్నట్టు నారాయణుడికి అన్నం పెట్టాలి, దాహంతో ఉన్నటువంటి నారాయణుడికి నీరు ఇవ్వాలి, అనాథ నారాయణుని ఆదరించాలి, గుడ్డివాడికి చేయూతనివ్వాలి, రోగికి సపర్యలు చేయాలి. అదే సరి అయినటువంటి నారాయణ సేవ అని అందరినీ నారాయణ అని పిలవడం ప్రారంభం చేశాడు. తన పద్ధతిని తన భావాలను స్వీకరించి అనుసరించేవారు లేకపోయిన వారు అంటే చిన్న తెలియదే. అంటే ఇప్పుడు ఎవరైనా ఆధ్యాత్మిక చింతనలో చాలా నిగూఢమైనటువంటి స్థితికి వెళ్ళిపోయినప్పుడు వాడిని పిచ్చివాడనే అంటారు. కానీ వాళ్ళు మన మన స్థితిలో ఉండరు. ఇంత చిన్న వయసులో తనను వ్యతిరేకించే వారి మధ్య తన భావాలకు విలువనియ్యని వారి మధ్యన ఉండబుద్ధి కాక పండరి యాత్రకు బయలుదేరినటువంటి బృందం వెనకాలే అనుసరించాడు భానుదాస్. ఆనందం అనుభవించాడు. ఆ విధంగా ప్రతి సంవత్సరం యాత్ర చేస్తూ ఉండేవారు భానుదాస్. ఒకసారి అలాగా పండరీకి చేరుకున్న తర్వాత అక్కడ పరిస్థితులు ఈ విధంగా తెలుసుకున్నాడు. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు పండరీపురం దర్శనానికి వచ్చి పాండురంగని దర్శించి తన్మయుడై ఆ రంగుడు ఆ పాండురంగడు తాలూకా విగ్రహాన్ని చూస్తూ తెల్లవారుజామున ప్రభాత సమయంలో దర్శించినటువంటి జన్మ నాకు ఎందుకు అనిపించింది, ఇంత చక్కగా ప్రస్ఫుటంగా కాంతి కాంతిపుంజంతో సాక్షాత్తు పాండురంగ విఠలుడు మనవైపే చూస్తున్నాడా అన్నటువంటి ఇంత తేరిపార ఇంత ఇంత ప్రకాశవంతమైనటువంటి విగ్రహాన్ని నేను దర్శనం చేయనటువంటి జన్మ నాకెందుకు అని చెప్పి ఏమిటి చేశాడు శ్రీకృష్ణదేవరాయలు? తన తాలూకా భటుల్ని ఆజ్ఞాపించి మంత్రి గారిని పిలిపించి వెంటనే ఏమిటని చెప్పాడు? ఈ విగ్రహాన్ని విజయనగరం చేర్పించి దివ్యమైనటువంటి మందిరంలో ప్రతిష్ఠించండి అని అన్నాడు. ఇంకేమిటుంది, ఇది రాజాజ్ఞ. రాజాజ్ఞను కానీ మితిమీరితే పూర్తిగా తలలే ఉండవని మంత్రులు భటులు అనుకుంటున్నారు. రాజులు తలిస్తే గాజులు కొరవ కరువా, లేక రాజులు కలిస్తే దెబ్బల కొదవ అన్నట్టుగా వెంటనే పాండురంగ విఠలుడు తాలూకా విగ్రహం తెప్పించేశారు. దానికి దేవాలయ నిర్మాణం జరిగిపోయింది. దానికి శాస్త్రోక్తంగా మం మంత్రప్రోక్తంగా పాండురంగడి తాలూకా విగ్రహాన్ని తరలించుకుని వెళ్ళిపోయి అక్కడ ఒక దివ్యమైన భవ్యమైన మందిరంలో ప్రతిష్టాపన జరిగిపోయింది. ఈ సంగతి అంతా పండరిలో ఉత్సవాల కోసం చేరినటువంటి భజన బృందాలకు తెలుసుకుని ఆ బృందాల వాళ్ళంతమంది అక్కడే రంగడికి మొరపెట్టుకుందాము, మన దేవుడు మనమై ప్రేమ లేకపో లేక వెళ్ళిపోయాడా, లేదా మనమేమైనా తప్పు చేశామా, లేదా మన మన వల్ల ఏమైనా తప్పు జరిగిందా అనుకుంటూ అందరూ ఏడుస్తున్నారు.
అప్పుడే ఆ విషయాన్ని విన్నటువంటి భానుదాసు భయపడి ఏడిస్తే ఏమిటి లాభం, ధైర్యంగా ఉండండి, ఆలోచించి కార్యసాధన చెయ్యాలన్నాడు. నాయనా, ఆ రాజు సామాన్యుడు కాదురా, మంచి బల బలవంతుడు, బలసంపన్నుడు. బలసంపన్నుడే గాని అంతకు మించిపోయినటువంటి చెప్పలేనటువంటి భక్తిభావాలు కలిగినటువంటి వాడు, ఆధ్యాత్మిక సంపన్నుడు. కాబట్టి మన రంగడు కూడా అదే ప్రేమతో అక్కడ పూజలు నైవేద్యాలు అందుకుంటూ ఆనందంగా ఉన్నాడు అన్నారు ఆ పెద్దలు, ఆ గ్రామ పెద్దలు. శ్రీకృష్ణదేవరాయలు రాజే అగుగాక, మీరు అంతకన్నా ప్రేమ చూపిస్తే స్వామి మీ దగ్గరికే వస్తాడు కదా, మీరు ఇక్కడ భజనలు మానకుండా చేస్తూ ఉండండి, మొదటి ఏకాదశిలోపు నేను వెళ్ళి పాండురంగణ్ణి తీసుకుని వస్తాను అని వాళ్ళకు ఊరడింపజేసి విజయనగరానికి చేరుకున్నాడు భానుదాస్. దేవాలయం ముందు నిలబడ్డాడు. ఏమిరా రంగా, నిజంగా చెప్పు ఒక్కసారి, నీ భక్తులకు దూరంగా ఎందుకు వచ్చేసావు ఇక్కడికి? నీకేమైనా అపరాధం వాళ్ళు చేశారా? దీనులను రక్షించడానికి కంకణం కట్టుకున్నటువంటి నువ్వు నీకు రాజభోగాలు మరియావా? ఈ వజ్రాల కిరీటాలు రత్నాల హారాలు బీదభక్తులు ఇవ్వలేరని వచ్చేసావా? నీ వాళ్ళందరినీ ఏడిపించి నువ్వు ఇక్కడ ఎలా ఆనందంగా ఉంటున్నావు అని నిలదీసి నిగ్గదీసి అడిగాడు రంగడిని, పాండురంగ విఠలుడని భానుదాస్. పవ్వళింప సేవ జరుగుతున్నటువంటి సమయంలో భానుదాస్ గర్భగుడిలో ప్రవేశించి సేవలు ముగించి పూజారి గర్భగుడి తాళం వేసి వెళ్ళిపోయాడు. పాండురంగడు కాళ్ళు పట్టుకుని, రంగా, నీకిక్కడ జైల్లా ఉంది, ఈ గుడి సుఖాన్ని ఇస్తుందా? హాయిగా పండరీపురంలో చంద్రభాగా నదీ తీరంలో ఇసుక తిన్నెల పైన ఆడుకుంటే సుఖంగాని అదేమి ఇదేమి సుఖమయ్యా నీకు? నీకిది నీకింత బంధించి ఉంచడం తగునయ్యా? నీకింత నిర్దయ తగదు. నీ భక్తులు ఇక్కడ ఇక్కడ అనవసరం, ఇక్కడ నువ్వు అక్కడ లేవని కుంగి కుసించిపోతున్నారు, పదా వెళ్ళిపోదాం అన్నాడు. పాండురంగడు భానుదాసుని కౌగులించుకుని తన మెడలో నుండి నవరత్నహారాన్ని భానుదాస్ మెడలోకి వేస్తూ, నాకు ఈ హారాలు ఇవి ఏమాత్రం తృప్తినియ్యవురా, నా మనసంతా పండరిలోనే ఉంది అంటే అంటే ఇకేం పదా వెళ్ళిపోదాం అన్నాడు పండరి అన్నాడు భానుదాస్. ఆగురా, నేను చెప్పేది కాస్త విను. కృష్ణదేవరాయలు రాజే కాదు, మహాభక్తుడు కూడా. ఆహా, ఆ భక్తి పారవస్యంతో అతడు తన్మయుడైపోతాడు. ఆ స్థితి వర్ణించరానిది. కానీ నీ భక్తి దీనికి ఉదాహరణగా రాజుకు తెలియజేయాలి. నీ భక్తి తాలూకా పరాకాష్ఠ పరిపక్వతలని నా భక్తునికి రుచి చూపించడం కోసం నా కర్తవ్యం నేను ఒక్కసారి ఇక్కడ నేను నిర్వహించాలి. పరాభక్తిని తెలుసుకుని అతడు కూడా సాటిలేని భక్తుడు అవ్వాలి కదూ. అందుకే నా ఈ చిన్న ప్రయత్నం. నువ్వు వచ్చావు కదరా, ఇక్కడ నేను నా తాలూకా నాటకం నేను ఆడుకుంటాను అని కౌగలించుకున్నాడు భానుదాసుని పాండురంగ విఠలుడు.
పాండురంగడ తాలూకా మాయతో దేవాలయం అరుగుపై నిద్రించాడు. పడుకున్నాడు భానుదాస్ బయటే. వెంటనే తెల్లవారుజాము తెలుగు వచ్చేసరికి స్వామితో జరిగినటువంటి ముచ్చట్లు, చర్చలు, పర్యావసనం గురించి ఆలోచిస్తూ తుంగభద్రలో స్నానం చేసి అభంగాలు పాడుకుంటూ గుడికి తిరిగి వస్తుండగా రాజభటులు వచ్చి పట్టుకున్నారు. ఏమిటని గుడిలోని పాండురంగడు మెడలో ఉన్నటువంటి నవరత్నాల హారం లేదని పూజారి చెప్పడం రాజుగారు ఎంతో కోపంతో ఊగిపోతున్నారు. నీ మెడలో ఈ హారం సాక్షాత్కరించడం నువ్వు మేము చూసాము, కాబట్టి నువ్వే దొంగతనం చేసావు, రాజుగారి సన్నిధిలో పద అని చెప్పి దొంగ దొరికాడని రక్షక భటులు పోలీసు వాళ్ళు తీసుకువెళ్ళి శ్రీకృష్ణదేవరాయలు వారు ఎదురుకుండా నిలబెట్టారు. రాజుగారు అడిగారు, ఏమయ్యా వేషం చూస్తే నువ్వు సాధువులా ఉన్నావు, దొంగతనానికి ఎందుకు వచ్చావు అంటే, నేను దొంగలించలేదు మహాప్రభో స్వామి, నేనేం దొంగతనం చేయలేదు, నాకు అవసరం కూడా లేదు. మరి నీ మెడలో హారం మాట ఏమిటి అని రాజు అడిగాడు. అయ్యా మహాప్రభు, నాకు నిజంగా ఏమి తెలియదన్నాడు భానుదాస్. ఇతనికి కొరత కొయ్య సిద్ధం చేశారా లేదా అన్నాడు రాజుగారు. చేశామండి, అది కొయ్యలా కాకుండా మెత్తగా పట్టులా మారిపోతున్నది అన్నారు భటులు. రాజు, ఇదిగో దాసు, నువ్వు తప్పు ఒప్పుకుంటే శిక్ష తప్పిస్తాను, లేకపోతే చూసుకో కొరత వేస్తాను, నీ ఇష్టం వచ్చినటువంటి శిక్ష విధించుకో మహాప్రభో, అయినా విధించేవాడు మీరు కాదు, ఆ రంగడ విధిస్తేనే శిక్ష, లేకుంటే అది రక్ష అన్నాడు. మాటలు చాలా బాగా నేర్పేవే, నేర్చుకున్నావే అంటూ కొరత కొయ్య వద్దకు తీసుకువెళితే నిజంగానే అది మెత్తగా ఉండేసరికి శ్రీకృష్ణదేవరాయలు భానుదాస్ వైపు చూస్తున్నాడు. ఆయన ఈ లోకంలో లేడు. పాండురంగడ ధ్యానంలో నిమగ్నుడై ఉన్నాడు భానుదాస్. రాజు ఉన్నపాళంగా భానుదాస్ పాదాలపై పడి, భక్తాగ్రేసరా మహాప్రభు, నన్ను క్షమించవయ్యా, ఇది పాండురంగడు తాలూకా లీల, ఇది ఇంత గొప్ప భక్తులు పండరీనాథునికి కల ఉన్నారని విన్న విన్నాను, కానీ ఈనాడు దర్శించగలిగాను, ధన్యుడని. మీరు క్షమిస్తే గాని మీ పాదాలు నేను విడిచిపెట్టను. సరే క్షమించాను అనగానే ప్రాయశ్చిత్తం కూడా సూచించాలి తమరన్నాడు రాజు. అయితే ఈ హారం అంటూ ఉండంగానే ఇది మీరు దొంగలించలేదని ఒప్పుకుంటున్నానన్నాడు రాజు. అలా కాదు, ఈ హారం నాకెందుకు, దీని తాలూకా విగ్రహాన్ని ఇస్తే అదే పదివేలు, నీకు బహుశా అదే ప్రాయశ్చిత్తం అన్నాడు భానుదాస్. రాజుగారి కళ్ళు పూర్తిగా తెరుచుకున్నాయి. ఇది పాండురంగడి తాలూకా లీలే తప్ప మరేమీ వేరే కాదని, నా అజ్ఞాన అంధకారాన్ని నేనే భక్తుడి అన్న భక్తుడని అన్న గర్వాన్ని పోగొట్టి నాకు జ్ఞానభిక్ష పెట్టించాడు మీ చేత. సరేగాని మహాత్మా, మీరు రంగడిని తీసుకువెళ్ళగలరా? మీకు సాధ్యమైతే అలాగే తీసుకుని వెళ్ళండి అన్నాడు శ్రీకృష్ణదేవరాయలు. అందరూ చూస్తూ ఉండగానే భానుదాస్ గర్భగుడిలోకి ప్రవేశించి, రంగా రావయ్యా, పండరీకి పోదాం, భక్తులంతా ఏకాదశి పూజల కోసం ఎదురు చూస్తున్నారు అన్నాడు. పాండురంగని విగ్రహం జానుడు ఎత్తుగల చిన్న విగ్రహంగా మారిపోయింది. అది దాని అమాంతం చేతిలోకి తీసుకున్నాడు. చొక్కా జేబులో వేసుకుని రాజావారు పోయి వస్తాం అంటూ ఉంటే అవాక్కైపోయాడు శ్రీకృష్ణదేవరాయలు. కొంచెం సేపట్లి కొంచెం తేరుకుని, స్వామి ఆగండి అని అనేకమైనటువంటి ధనకనక వస్తువాహన సంపదనిచ్చి రథారూఢులే వెళ్ళమని కోరాడు. కొందరు భటులను కూడా తోడుగా రక్షణిచ్చి పంపించాడు. అలా వచ్చి ఆ స్వామిని పండరీపురంలో యథాస్థానంలో మళ్ళీ ప్రతిష్ఠించగానే యథారూపంతో విలసిల్లాడు పాండురంగడు. అటువంటి మహాభక్తుడైనటువంటి భానుదాస్ పుత్రుడు చక్రపాణి, ఆయన కుమారుడు సూర్యనారాయణ, ఆయన భార్య రుక్మిణీబాయి, వారి గర్భమందు మళ్ళా పరమభక్త శిఖామణి అయినటువంటి ఏకనాథ్ మహారాజు వారు జన్మించారు. ఇది ఇక్కడికి ఇది సమాప్తం. మొదటి అధ్యాయం సమాప్తం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. అయ్యా ఇక్కడ.